Okay madam.
హ్మ్.
Tenth class అనేటువంటి ఒక ప్రథమమైన మెట్టు మేము ఎక్కడానికి మేడం కారణం.
హ్మ్.
ఆ దినాల్లో తల్లిదండ్రులు సరిగా కూలి పనులకి వెళ్తూ జీవన విధానంలో వాళ్ళు అంత ఇదిగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు వాస్తవంగా అప్పుడు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళలో మేడం గారు ఒకరు, రామకృష్ణ మాస్టర్ గారు ఒకరు, రత్తి మాస్టర్ గారు ఒకరు, తర్వాత నాగశ్రీ మేడం గారు, హెచ్ఎం గారు, వీళ్ళందరూ.
సేవ్ అవ్వదు. మళ్ళీ వస్తాను. హెచ్ఎం గారు.
ఎందుకంటే పల్లెటూరు వాతావరణంలో పిల్లలు సరిగా చదివినా చదవకపోయినా మమ్మల్ని బాగా పట్టించుకున్నారు, మాకు మా పట్ల మంచి శ్రద్ధ చూపారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈరోజు మేము ఈ ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉండడానికి మా మేడం వాళ్ళు మాకు ఎంతో హెల్ప్ చేశారు. వాస్తవంగా ఈరోజు పిల్లలు అలా లేరు. అలాంటి టీచర్స్ దొరకడం మా నైంటీస్ బ్యాచ్కి అదొక అరుదైన అవకాశం, అరుదైన అవకాశం, అదృష్టం
అదృ అదృష్టం.
హ్మ్.
కాదు, అరుదైన అవకాశం.
హ్మ్.
అలాంటి అవకాశం ఇప్పుడు చాలామందికి లేదు.
ఆ! లేదు.
ఆ! ఇప్పుడు చెప్పు. ఇందాక సేల్ సేవ్ అవ్వలా.
ఇంకొంతమంది సేవ్ చేయండి మేడం.
ఆ! ఏంటమ్మా? ఇందాక చెప్పింది సేవ్ అవ్వలా. చెప్పు.
గుడ్ ఈవినింగ్ మేడం, నా పేరు చంద్రలు నాగసురేష్, కేవీపాలెం నుండి వచ్చాను.
ఆ! హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో టెన్త్ కంప్లీట్ అయింది.
హ్మ్.
టెన్త్ క్లాస్కి మీరు సైన్స్ బయాలజీ సబ్జెక్ట్ చదవటం మాకు ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఆ టైంలో మాకు హిందీ ఒక డిఫికల్ట్గా ఉండేది.
Drawback.
అట్లాంటిది మీరు బాగా మమ్మల్ని గైడెన్స్ చేసి బాగా ఎంకరేజ్ చేశారు.
హిందీ హిందీలో కూడా ఎక్కువ రావటం వల్ల స్కూల్ ఫస్ట్ వచ్చావు.
స్కూల్ ఫస్ట్ వచ్చాను. ఇప్పుడు బీటెక్ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఆర్ఆర్బి రైల్వే రైల్వేలో అసిస్టెంట్ లోకో పైలట్గా జాయిన్ అయ్యాను. టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
ఎక్కడ చేస్తావు?
విజయవాడలో చేస్తున్నాను. విజయవాడ.
హ్మ్. హ్మ్.
ఈ my my wife Lakshmi Tulasi three nine.
హ్మ్. ఆ! హ్మ్. పద్మ.
హాయ్, నా పేరు Padma.
Shetty.
Padmaja Medisetti.
హుహు.
ఆహ్, two thousand nine two thousand నైన్‌లో టెన్త్ కంప్లీట్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఈరోజు ఈ పొజిషన్‌లో ఉన్నాము అంటే దానికి కేవలం మేడం గారే. అండ్ నేనేమో సాఫ్ట్‌వేర్, నేను బీటెక్ చేశాను. హైదరాబాద్‌లో సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్నాను.
నువ్వు విజయ్.
హాయ్ నా హాయ్ నా పేరు వి వేమర్ల విజయ్ కుమార్.
హ్మ్.
నేను రెండు వేల తొమ్మిది టెన్త్ వరకు చదివాను చిన్నంగాపాలెంలో. తర్వాత మెడికల్ మెడికల్ ఫీల్డ్లో ఎంఎల్టీ అనే ల్యాబ్ టెక్నీషియన్ సబ్జెక్ట్ తీసుకుని బీఎస్సీ ఎంఎల్టీ చేసి ఇప్పుడు పొన్నూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ బేసిక్గా వర్క్ ల్యాబ్ టెక్నీషియన్ జాబ్ చేస్తాను.
Thank you madam, thank you so much.
హ్మ్. హ్మ్.
After long time మిమ్మల్ని చూడడం మాకు చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవానికి మా అందరికి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు కలిగారు. సో ఇంత పెద్దవాళ్ళు అయినప్పటికీ మా మేడం దగ్గర మేము ఇంక చిన్నపిల్లల్లాగా రావడానికి సంతోషిస్తాము.
ఆ! హ్మ్. హ్మ్. ఇంకా మన బ్యాచ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే అడిగానని చెప్పండి అందరినీ కూడా.
Sure, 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 sure.
ఆ! తప్పకుండా.
మీరు ఒకసారి.
Thank you madam.
నేను. హ్మ్.